ప్రైజ్ the lord అందరికీ. మే నెల 13వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని అందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. 1 కొరింథీ 12:13. అపోస్తలుల కార్యములు 8:14 నుండి 17 వచనములలో పేతురు యోహానులు ఏ విధముగా సమరయ వారిపై చేతులుంచిరో చదువుతున్నాము. సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు వారిలో ఎవని మీదనూ ఆయన దిగియుండలేదు. వారు ప్రభువైన యేసు నామమున బాప్తిస్మము మాత్రము పొందియుండిరి. అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. సామాన్యముగా సమరయులు నమ్మినప్పుడు పరిశుద్ధాత్మను పొంది ఉండవలసినది. ఈ ప్రత్యేకమైన సందర్భములో ఒక ఉద్దేశముతోనే ప్రభువు పరిశుద్ధాత్మను అనుమతించలేదు. వారి మీద చేతులుంచిన తరువాతనే వారు పరిశుద్ధాత్మను పొందిరి. యోహాను 4:9లో యూదులు సమరయులతో సాంగత్యము చేయరని చదువుచున్నాము. ఇప్పుడు అదే సమరయులు ప్రభువైన యేసునందు విశ్వాసముంచిరి. ప్రభువు వారు నూతన జన్మ అనుభవం పొందిన వెంటనే పరిశుద్ధాత్మను ఇచ్చిన ఎడల యూదులు తాము పెంతెకొస్తు నాడు పొందిన ఆత్మ ఈ సమరయులు పొందిన ఆత్మ కంటే శ్రేష్టమైనదని చెప్పెడివారే. అందువలన దేవుడు పేతురు యోహానులను సమరయకు పంపి పెంతెకొస్తు నాడు యూదులు ఏ వరమునైతే పొందిరో అదే సమరయులకు కూడా ఇవ్వబడుటను చూచిరి. అప్పుడు పేతురు యోహానులు వారందరూ సమానులని సహోదరులని తెలుపుటకు వారిపైన చేతుల నుంచిరి. అంతకుముందు వారు భేదభావము కలిగియుండిరి. ఆత్మీయ సమానత్వము ఏకత్వము తెలియజేయుటకే వారిపైన తమ చేతుల నుంచిరి. మనమందరము ఒకటే అను సత్యము తెలియజేయుటకే హస్త నిక్షేపణ అను సాక్ష్యమును కలిగి ఉన్నాము.
ధనవంతులని, పేదలని, ఉన్నతులని, దీనులని, చదువుకొనినవారని, చదువు లేని వారని, ఇటువంటి భేదములేమీ లేవని వెల్లడి చేయుదుము. మనమందరము ఒకటే. యూదుడని, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని, స్వతంత్రుడని లేదు, పురుషుడని, స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. గలతీ 3:28. మనము ఎటువంటి కుటుంబము నుండి అయినను రావచ్చును, ఏ దేశమైనను కావచ్చును, ఎట్టి జీవిత విధానమైనను కావచ్చును. కానీ మనము తిరిగి జన్మించిన తరువాత దేవునికి మనమందరము ప్రశస్తమైన వారమే, అందరూ అవసరమైన వారమే, అందరము ముఖ్యమైన వారమే. హస్త నిక్షేపణ ద్వారా మనం ఈ సత్యమును వెల్లడి చేయుదుము. అందరికీ వందనాలు. Thank you.